అంగలార్చే వారంగా, రోదన చేసేవారంగా, విలపించే వారంగా, అయ్యా నీ సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థించే వారంగా, విరామము లేకుండా ప్రభు అయ్యా ప్రార్థన చేయటానికి ప్రార్థనాత్మతో నన్ను నింపండి ప్రభు, నీకు వందనాలయ్యా.
అవును ప్రభా. అవును యేసయ్యా. అవును యేసయ్యా. వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, నీకు వందనాలు.
ప్రార్థించే ప్రార్థనాత్మతో, విజ్ఞాపనాత్మతో, కన్నీటి ఆత్మతో ప్రభు నన్ను నింపండి నాయన.
అవును యేసయ్యా, మీరే అనుగ్రహించండి నాయన.
మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి.
అవును యేసయ్యా, అవును నాయన, అవును ప్రభా,
రాత్రి అనక పగలనక దావీదు వలె ప్రార్థించే శక్తిని మోషే వలె ప్రభు నీ బిడ్డలు నాయన నడిపిస్తూ ఉండగా ప్రభు నీకు వందనాలు.
అవును యేసయ్యా,
మోషేకు తోడై ఉన్న దేవుడివి నీ బిడ్డలకు తోడై ఉండండి, మీకు వందనాలు ప్రభా.
అవును నాయన,
అయా మీరు నడిపించండి ప్రభా, నీకు వందనాలు. అయా నా శుక్రవారం జరిగే ఉపవాస కూడికను ఆశీర్వదించండి అయా.
అవును ప్రభా.
శనివారం నైట్ విజ్ఞాపన ప్రార్థన, ఆదివారం నైట్ ఆరాధన కార్యక్రమం ప్రభా. అయా బుధవారం నాయన మాకు కూడిక, అయా ప్రతి నెలలో రెండో బుధవారం నాయన ఆన్లైన్ ప్రేయర్ను కూడా దీవించి ఆశీర్వదించాయి. అనేక మంది బిడ్డలు రావాలి మీ సన్నిధికి నాయన.
అవును నాయనా,
మీ సన్నిధిలో నా ప్రభా నాయన అయ్యా మేము కన్నీరుగా యాకోబు వలె ప్రభా నాయన రాత్రంతా పోరాటానికి ప్రభా, పోరాడటానికి నాయన విడిచిపెట్టకుండా ప్రభా అయ్యా మెలకు కలిగి పోరాడే శక్తి కలిగి నాయన మీ సన్నిధిలో గోజాడే వారంగా ప్రభా అయ్యా మేము ఉండటానికి సిద్ధపరచండి.
అవును యేసయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. అవును ప్రభా, అవును యేసయ్యా, అవును నాయనా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. విడువక ఎడబాయక ప్రభా.
మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా నాయన సహాయం చే ప్రభా, నీ స్తోత్రాలు.
అయ్యా నీకు వందనాలు, నీకు వందనాలు. అవును యేసయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు
అయ్యా నీ బిడ్డలకు నాయన కావలసిన అవసరతలు తీర్చండి, మీకు వందనాలు.
అయ్యా సహాయం చేయండి.
ఆర్డర్ మందిర విషయంలో కూడా సహాయం చే ప్రభా.
అవును యేసయ్యా, మీరు ప్రార్థించండి.
అయ్యా మా చౌరంలో కూడా మందిరం కట్టే విషయం సహాయం చే ప్రభా. ఇంకా అనేక ప్రాంతాలకు మీరే మీ బిడ్డల సేవను మాతో విస్తరింపజేయండి, వ్యాపింపచేయండి ప్రభా.
అయ్యా నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. అవును యేసయ్యా, అయ్యా నువ్వు గొప్ప దేవుడు, నువ్వు గొప్ప దేవుడు.
నీ వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు బిడ్డల పక్షాన జరిగించమని ప్రార్థన చేస్తూ ప్రభా.
అవును నాయన, మీరే జరిగించండి అయ్యా, మీరే జరిగించండి, జరిగించండి, జరిగించండి.
అయ్యా ఇదో పేపర్ నాయన అయ్యా పరిచి నీ సన్నిధిలో నాయన ప్రార్థిస్తూ ఉండగా ప్రభా ప్రతి కార్యమును మీరు నెరవేర్చి అయ్యా మీరే ఆమేన్ ఆమేన్ అని ప్రభా ముద్ర వేసి ప్రభా మీరే నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తూ నాన్న తండ్రి, ఆమేన్ ఆమేన్ ఆమేన్.
అవును ప్రభా, అవును నాయన, అవును నాయన, జవాబిచ్చినందుకు నీకు అవును యేసయ్యా, ఆమేన్, ఆమేన్.
మీరు ఉద్యోగులు ఉద్యోగాలను మర్చిపోయారు. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా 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 హల్లెలూయా. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి స్తుతి చేసి నే పాడనా. స్తోత్ర గీతం. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. జల ప్రళయములో నోవాను కాచిన, జల ప్రళయములో నోవాను కాచిన భగవంతుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి చేసి నే పాడనా, స్తోత్ర గీతం భజించి నే పొగడనా, స్వామి స్తుతి చేసి నే పాడనా, స్తోత్ర గీతం. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ ప్రార్థన విన్నపాల కొరకు మన సంఘములో ఇతర ప్రాంతాల నుండి వస్తున్న వారు వారి యొక్క రిక్వెస్ట్లు మరి దేవుని చిత్తములో ప్రార్థించండి అమ్మా అని మరి కోరి ఉన్నారు కనుక వారందరి కొరకు మనము దేవుని సన్నిధిలో మొరపెడదాము, మరి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, గొప్ప